ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి రిలీజ్ చేసిన మేనిఫెస్టో నిన్న చేసిన తర్వాత ప్రజల్లో ఎంతో ఆదరణ వచ్చింది. ఎందుకంటే ప్రజా సమస్యల గురించి, ప్రజలు పడే ఇబ్బందులు స్పష్టంగా ఈరోజు అన్నీ కనుక్కొని తెలుసుకొని ఈ ఐదు సంవత్సరాల్లో కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాల ద్వారా రేపు పొద్దున ప్రజల జీవితాలే మారబోయడానికి ఒక మంచి అవకాశంగా అందరూ కూడా భావిస్తున్నారు. మళ్ళీ మంచి రోజులు వస్తాయి అనే ఒక హోప్ ఈరోజు ప్రజల్లోకి ఇవ్వడం జరిగింది. మరి మేము ఇన్ని రోజులు కూడా ఈ సూపర్ సిక్స్ పథకాల గురించి అందరికీ చెప్తూనే ఉన్నాం. మరి ఏదైతే పద్దెనిమిది సంవత్సరాల ప్ర దాటిన ప్రతి ఒక్క మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇవ్వడము, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఆ మహిళ అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది. మరి అమ్మఒడి అని చెప్పి మోసం చేసి ఈరోజు జగన్ ఒకరికే ఇవ్వడం జరుగుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. మరి రైతులు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి రైతుకి పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆ రైతు అకౌంట్లో డబ్బులు పడుతుంది, కేంద్రంతో సంబంధం లేకుండా. మరి మహిళలు ఆర్టీసీ బస్సులో తిరగాలంటే ఇబ్బందులు పడుతున్నారు, టికెట్ రేట్లు పెంచేశారని చెప్పి మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడానికి ఉచితంగా టికెట్ ఇచ్చి వాళ్ళు ఎక్కడైనా జిల్లాలో ప్రయాణం చేయడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా యువత ఈరోజు యువత తప్పుదోవ పట్టకుండా ఉండాలా, డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున నిరుద్యోగ భృతి కింద ఆ నిరుద్యోగి అప్లై చేసుకుంటే నెలకి మూడు వేల రూపాయలు ఇస్తారు. అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఆ నిరుద్యోగ అకౌంట్ డబ్బులు పడడం జరుగుతుంది. మరి అంతేకాకుండా వాళ్ళకి ఊరికే డబ్బులు ఇచ్చి ఇంట్లో కూర్చోవడం పెట్టడమే కాకుండా ఈ రాష్ట్రానికి రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మరి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది యువతకి, ఆ యువతకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు బాగుపడడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలా. చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సి జాబ్ క్యాలెండర్ ఇవన్నీ కూడా దాని మీద ఫస్ట్ సంతకం పెడతామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా బీసీలకి ప్రత్యేకం చట్టం తీసుకురావడం జరిగింది. ఎస్సీలకి ఎస్టీలకి ఏ విధంగా ప్రత్యేకమైన చట్టం ఉందో అట్లా బీసీలకి చట్టం తీసుకురావడం అనేది ఈరోజు చాలా చాలా మంది నాకు ఫోన్ చేసి మరీ చెప్తున్నారు, ఇది చాలా చాలా బాగా వెళ్తుంది, బీసీలకు జరిగే అన్యాయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకుని చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరికి ఎస్సీ బీసీ ఎస్టీలకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచడం జరిగింది. ఆ నాలుగు వేల రూపాయలు కూడా ఇంటికి తీసుకొచ్చి ప్రతి నెల ఇస్తారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాకుండా ఈరోజు ఏదైతే వాలంటీర్లు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు వస్తే తీసేస్తారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ ఐదు సంవత్సరాలు బాగా వాడుకొని వాలంటీర్లు జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల జీవితాలతో కూడా ఆడుకోవడం జరిగింది. వాళ్ళని తప్పుదోవలో తీసుకెళ్లడం జరిగింది. అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాలంటీర్లు సరైన దారి చూపించి సరిగ్గా వాళ్ళతో పనులు చేయించుకొని ప్రజలకి ఇబ్బంది లేకుండా వాళ్ళని ఉపయోగించుకొని వాళ్ళ జీతాలు కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చదువుకున్న పిల్లలు, చదువులేని వాళ్ళు ఏదో కూలి పనులు చేసుకున్న వాళ్ళు కాదు. చదువుకున్న పిల్లలకి వాళ్ళ చదువుకునే చదువుకి తగిన ఉద్యోగం ఉండాలా, తగిన జీతం ఉండాలని చెప్పి కూడా వాళ్ళకి పదివేల రూపాయలు మరి వాలంటీర్లకి పెంచడం జరిగింది. కాపు సంక్షేమం దానికోసం కాపు లోన్ల కోసం కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా ఇందాక పెన్షన్ల గురించి చెప్పుకున్నాము. పెన్షన్లు ఏదైతే నాలుగు వేలకు పెంచినారో మరి వికలాంగులకి పెన్షన్ కూడా వంద పర్సెంట్ వికలాంగులైతే వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి దానికన్నా తక్కువ పర్సెంటేజ్ ఉంటే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా నెలకి ఇంటికి తీసుకొచ్చి ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు హౌసింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సెంటు భూమి ఇచ్చి బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకుని అంటున్నారు. ఆ సెంటు భూమి దేనికి కూడా సరిపోదు. అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సెంట్లు భూమి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే రైతులకి ఈరోజు తొమ్మిది గంటలు కరెంట్ ఇస్తామని చెప్పినారో, చంద్ర గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారో ఈ తొమ్మిది గంటలు కరెంట్ అనేది కూడా ఇవ్వలేకపోయినారు. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తొమ్మిది గంటలు కరెంటు ఇవ్వడమే కాకుండా సబ్సిడీల కింద మోటార్లు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యమైన విషయం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే భూ హక్కు చట్టం తీసుకొచ్చినారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద, ఆ భూ హక్కు చట్టం ఎంత ప్రమాదకరమైన విషయం అనేది మనం అందరికీ ఇప్పటికే తెలుసుకోవడం జరిగింది. మీ భూమి మీరు అమ్మాలన్నా కొనాలన్నా మధ్యలో ఒక ఆఫీసర్ సంతకం పెట్టాలా. ఆ ఆఫీసర్ సంతకం పెట్టకపోతే మీరు కోర్టుకు వెళ్ళడానికి కూడా ఉపయోగం ఉండదు. కోర్టుకి వెళ్ళడానికి ఉపయోగం కాదు కదా, అసలు అవకాశమే లేకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ land acting act titling act ఏదైతే ఉందో, భూ హక్కు చట్టం ఉందో అది రద్దు చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, చాలా మంది ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ తిరిగి వస్తుందని చెప్పి కూడా ఇక్కడ మన స్టూడెంట్స్ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఆగిపోయిన పాత ఫీజు రియంబర్స్ డబ్బులు కూడా మళ్ళీ తిరిగి అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, విదేశీ విద్య కూడా మళ్ళీ మొదలవుతుందని చెప్పి కూడా విద్యార్థులు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విదేశీ విద్య తీసేసినారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే విదేశీ విద్య మొదలు పెడతారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరైతే పూజారులు ఉన్నారో, గుడిలో పనిచేస్తున్న పూజారులు ఉన్నారో వాళ్ళకు కూడా జీతాలు మరి పదివేల రూపాయలు నెలకి ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఇసుక, ఈరోజు ఇసుక అనేది ఎంత తీవ్రమైన సమస్యగా మారిందనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు ఇసుక దొరకడమే కరువు అయిపోయింది. చాలా మంది ఎమ్మెల్యేలు ఇసుక ఈరోజు బకాసుల్లాగా ఇసుక మింగేసి ఈరోజు దోపిడీలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉన్నప్పుడు ఉచిత ఇసుక ఇచ్చేవాళ్ళు. మళ్ళీ రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక ఉచితంగా దొరుకుతుందని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ముస్లిం మైనార్టీ సోదరులకు అందరూ కూడా ఈరోజు చాలా చాలా పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో పథకాలు మైనార్టీల కోసం పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీ సోదరులకి పథకాలని తీసేయడమే కాకుండా వీళ్ళు కొత్త పథకం ఒకటి కూడా మైనార్టీకి ఇవ్వలేదు. అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీరు హజ్ యాత్రకి వెళ్ళాలంటే మీకు లక్ష రూపాయలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మరి దుల్హన్ పథకం కింద గతంలో యాభై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వము ఇవ్వలేదు, అన్ని ఆపేయడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే దుల్హన్ పథకం కింద ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే వాళ్ళకు కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి హజ్ హౌస్ కూడా విజయవాడలో ఏర్పాటు చేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. పండగ వస్తే అందరూ కూడా బయటకు వచ్చి ఒక పండుగ వాతావరణం ఉండాలా, పండుగల పూట అందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పండగలు లేవు, పబ్బాలు లేవు, ఎవడు పండగలు చేసుకోలేని పరిస్థితి. ఈరోజు పేదవాళ్ళు కూడా బాగా ఉండాలా, బాగా వాళ్ళు పండుగలు జరుపుకోవాలా, బాగా వంటలు చేసుకోవాలా ఇంట్లో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఏవైతే గతంలో రంజాన్ తోఫా కావచ్చు, అదేవిధంగా సంక్రాంతి కానుక కావచ్చు, క్రిస్మస్ కానుక కావచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి వస్తాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఇమాములకి పదివేల రూపాయలు మరి జీతం ఇవ్వడం జరుగుతుంది. మౌజానాలకి ఐదు వేల రూపాయలు జీతం ఇవ్వడం జరుగుతుంది. మసీదు మెయింటెనెన్స్కి ప్రతి ఒక్క మసీదుకి కూడా ఐదు వేల రూపాయలు మెయింటెనెన్స్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇవన్నిటితో పాటు కొత్త మసీదులు కట్టడానికి కావచ్చు, మసీదు కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, మైనార్టీ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు బాగుండాలా, ప్రజలు సంతోషంగా ఉండాలా, మనకి ఎన్నెన్న సమస్యలు ఉండొచ్చు, మన రాష్ట్రం విడిపోయి ఉండొచ్చు, రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పులన్నీ మనం భారం అయి ఉండొచ్చు, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మనం అందరం కూడా ఒక కుటుంబము, అందరూ బాగుండాలని చెప్పి అనుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక కుటుంబ పెద్దగా ఒక తండ్రి స్థానంలో ఉండి పిల్లలందరూ బాగుండాలా, కష్టాలు తెలియకూడదని ఏ విధంగా తండ్రి అయితే అనుకుంటాడో ఇంట్లో, అట్లా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలున్నా నేను చూసుకుంటాను, మీరు సంతోషంగా ఉండండి, ఇవి మీ పథకాలు, ఇవి మన పండగలు అని చెప్పి మళ్ళీ గుర్తు తెచ్చుకున్న వ్యక్తి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తూ ఈరోజు ఈ మేనిఫెస్టోని బలవంతం బలప్రదంగా చేసేదానికి కూడా జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళు కూడా ఈరోజు ఈ పథకాలను అమలు చేసేటట్టుగా కూడా బీజేపీ నుంచి కూడా మనకి పైనుంచి కేంద్రం నుంచి కూడా సపోర్ట్ ఉంటుందని చెప్పి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు బీజేపీతో పొత్తు లేదు పొత్తు లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూనే, మరి పొత్తు లేకపోయినా కూడా కేంద్రంలో ఏ బిల్లు పాస్ చేసినా కూడా, ఏ బిల్లు అమలు చేసినా కూడా ఫస్ట్ వైసీపీ వాళ్ళు డిస్కషన్ కూడా లేకుండా దానికి మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ బీజేపీతో ఈరోజు ఏదైనా డిస్కషన్ చేసి రాష్ట్ర బాగుండాలంటే, రాష్ట్రం బాగుండాలంటే ఏమేమి చేయాలనే డిస్కషన్ కూడా లేకుండా మరి మద్దతు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ఏదైనా కావాలి అంటే దాన్ని ఏ విధంగా కేంద్రంతో మాట్లాడి తెప్పించుకోగలుగుతారనేది మనం గతంలో కూడా చూడడం జరిగింది. సో దయచేసి ప్రజలందరూ కూడా ఈ చెప్పిన పథకాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా వినడమే కాకుండా మీరు పది మందికి చెప్పండి. ఈ పది మందికి మీరు చెప్పే పథకాలన్నీ కూడా చెప్పి ఆ సైకిల్ గుర్తుకు మీరు ఓటు వేపిస్తే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవి అమలు చేసేటట్టుగా కూడా మేమందరం కూడా కృషి చేస్తామని ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికే చాలా చోట్ల బాండ్లు ఇవ్వడం జరిగింది. మీ ప్రతి ఒక్క ఇంటికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి బాండ్లు ఇచ్చినారు. అంటే ఏ ఇంటికి సంవత్సరానికి మీకు ఎంత డబ్బులు వస్తుంది, ఐదు సంవత్సరాలకి మీకు ఎంత డబ్బులు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏ పథకం మీకు వస్తుందని చెప్పి కూడా చాలా స్పష్టంగా రాసి వాళ్ళకి బాండ్లు ఇవ్వడం జరిగింది. ఆ బాండ్లు రేపు పొద్దున మీకు ఏదైనా డబ్బులు రాకపోయినా ఆ బాండ్లు మా దగ్గర తీసుకొస్తే ఆ బాండ్ల ద్వారా మీకు తప్పకుండా రేపు పొద్దున పనులు జరిగేటట్టుగా, మీ అకౌంట్లో డబ్బులు పడేటట్టుగా కూడా మేము చూసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఇంత మంచి మంచి పథకాలు ఈరోజు తీసుకురావడం వల్ల మళ్ళీ మా జీవితాలు బాగుపడతాయని ఒక నమ్మకం ఈరోజు ప్రజల్లోకి ఉంది. ఈ ఐదు సంవత్సరాలు రాక్షస పరిపాలన చూశారు, ఈ ఐదు సంవత్సరాలు చాలా నష్టపోయినారు. ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు లేని విధంగా ఇరవై ముప్పై సంవత్సరాలు మనం అందరం కూడా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఫ్యాక్షన్ స్టార్ట్ అవుతుందేమో, మళ్ళీ కొట్లాడుకునే రాజకీయాలు కనపడతాయేమో, మళ్ళీ ఈ విధంగా చంపుకునే రాజకీయాలు వస్తాయని చెప్పి అందరూ కూడా భయపడడం జరిగింది, ముఖ్యంగా రాయలసీమలో. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే రైతులు బాగుపడతారు, చదువుకున్న పిల్లలు బాగుపడతారు, మహిళలు బాగుపడతారని ఒక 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 హోప్ని ఇచ్చినందుకు కూడా ప్రజలందరి తరపు నుంచి కూడా వీళ్ళ ముగ్గురికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.